Mega fans అనేది అవుటర్ లుక్ మాత్రమే. అందులో మళ్ళీ mega fans, power fans, Allu fans ఇలా మూడు కుంపట్లు నిరుష్టంగా ఉన్న ఇది వాస్తవమే. రాను రాను ఈ గ్యాప్ మరింత వైడ్ అవుతుంది తప్ప దగ్గర కావడం లేదు. చరణ్కు బన్నీకి మధ్య దూరం ఆ మధ్య ఖైదీ ఫ్రీ సక్సెస్ మీట్లో దగ్గర నుంచి చూసిన వారికి తెలిసింది. బన్నీ కారణంగానే గీతా మనుషులు ఎవరూ చరణ్కు నప్పడం లేదన్నది. అయినా తన బ్యాచ్ను తానే రెడీ చేసుకుంది వాస్తవమే. బన్నీ మనుషులు అనేవారిని తన దగ్గరకు రానివ్వడం లేదని తెలిసింది. ఇక పవర్ ఫ్యాన్స్ అయితే వీలైనప్పుడల్లా బన్నీని టార్గెట్ చేస్తున్నారు. ఇది చాలాసార్లు ఇప్పటికే ప్రూవ్ అయింది. అందువల్ల అటు చరణ్తో సరిపడడం లేదు, ఇటు పవర్ ఫ్యాన్స్తో సమస్యలు తప్పడం లేదు. అందుకే ఇక బన్నీ కూడా తన వ్యవహారాలను తన చక్కబెట్టుకున్నట్లు కనిపిస్తుంది. ఇన్నాళ్ళు మెగా ఫ్యాన్స్ మీటింగ్ అంటే స్వామినాయుడు లేదా naga babu ఇలా వాళ్ళ సారథ్యంలో జరిగేవి. ఇప్పుడు అల్లు ఫ్యాన్స్ వేరుగా మీట్ని బన్నీ కోసం నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. allu shirish ఇప్పుడు అల్లు కమ్ బన్నీ ఫ్యాన్స్ టీంను కోఆర్డినేట్ చేస్తున్నట్లు వినికిడి. naga babu కూడా అటు అన్నదమ్ములతోనే ఉంటున్నారు. స్వామినాయుడు మెగాస్టార్ బ్లడ్ బ్యాంక్లో ఉంటున్నాడు. అందుకే ఇక తమ ఫ్యాన్స్, తమ టీం, తన కోఆర్డినేషన్ అనే థాట్తో బన్నీ ముందుకు వెళ్తున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి ఇటీవలే తొలి మీటింగ్ జరిగినట్టు వార్తలు వినిపిస్తున్నాయి.
విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.